మన క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం స్పెషల్ హాట్ కేక్ డిజైన్ అయితే తీసుకొచ్చేసి చూడొచ్చు. బెనారస్ పట్టు టోటల్ మనకి బెనారస్ జాల్ వచ్చేసి ఆల్ ఓవర్. అండ్ కింద వచ్చేసి మనకి బార్డర్ చూడండి, టోటల్ ట్రెండింగ్ బార్డర్ ఇది. ఫోర్ శారీ చూడండి, బెనారస్ పైన మనకి జాల్, టోటల్ మనకి జాల్ స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా టోటల్ ఇలా జాల్ చూడండి, చాలా బాగుంది. అండ్ ఇట్లా బార్డర్ కూడా చూడండి, మనకి two side equal border. Paper silk, paper సిల్క్లో వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బార్డర్ కూడా చూడండి, మనకి టోటల్ మనకి మీడియం బార్డర్ వచ్చేసి టోటల్ మనకి ట్రెండింగ్ బార్డర్, చాలా ట్రెండ్ నడుస్తుంది. And light weight, total light వెయిట్లో ఉంటుంది, గ్రామ్స్లలో ఉంటాయి అన్నమాట మనకి శారీస్ ఇవి, అంత లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ గజ్జి బార్డర్ వచ్చేసి మనకి పైన బుటీస్ కూడా చూడండి, మనకి గజ్జి బుటీస్ వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది. సెమీ పట్టు శారీస్ కూడా చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ చూడొచ్చు మనకి Kanchi border, and Kanchi border కూడా ఇప్పుడు చాలా మంది సర్చ్ చేస్తున్నారు. అందులో కూడా మనకి రే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. లేదంటే స్క్రీన్ పైన నెంబర్స్ వీడియో కాల్ చేసి కూడా మీకు ఇందులో మోడల్స్ చూడొచ్చు. బెటర్ ఏంటంటే మీరు షాప్ లైవ్ విజిట్ చేశారంటే శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను చూడు, సింగిల్ కలర్ మ్యాచింగ్లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో సోషల్ సోషల్ మీడియాలో వైరల్ నడుస్తున్నాయి. వచ్చే సెలబ్రిటీ వేర్ శారీస్ అంటే ఇప్పుడు చాలా డిమాండ్. సాఫ్ట్ టిష్యూ, సాఫ్ట్ టిష్యూలో టోటల్ టోటల్ గొర్రె గోల్డ్ జరీ వివింగ్. ఈ రోజు వీడియోలో కూడా మనకి చాలా ట్రెండింగ్ శారీస్, ఆఫర్ శారీస్ అయితే తీసుకొచ్చేసాం. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఐటమ్ చూడొచ్చు, లైట్ వెయిట్ బెనారసీలో మనకి ఫ్యాన్సీ శారీస్, టోటల్ మనకి ఫ్యాన్సీ బార్డర్స్ ఉంటాయి. అండ్ చూడొచ్చు బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ చూడండి మనకి, అని చూడొచ్చు. అండ్ పళ్ళు పాటు కూడా అండ్ షేడెడ్ టైప్లో వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు. అండ్ పళ్ళు కూడా మనకి సింపుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి. అండ్ బ్లౌ బార్డర్ చూడండి, బార్డర్ కూడా మనకి fancy border total. And all over శారీలో చూడొచ్చు మొత్తం మనకి బుటీస్ అయితే వచ్చేస్తాయి మనకి వీవింగ్ బుటీస్. అండ్ ఇది వచ్చేసి సింగిల్ కలర్ మ్యాచింగ్. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ ఆప్షన్స్ టైప్ కావాలంటే అవి కూడా కచ్చి టెక్స్టైల్స్లో అవైలబుల్ ఉన్నాయి. దానికోసం మీరు స్క్రీన్ పైన వీడియో కాల్ నెంబర్ ఉంది, వీడియో కాల్ చేసి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ అవ్వండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ and చూడొచ్చు కేవలం సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల యాభై రూపాయలకే మనకి ఫ్యాన్సీ బెనారస్లో మనకి బయట ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయి.
Seven fifty,
కంపల్సరీ ఈ ఐటమ్ కూడా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ చూడొచ్చు ఇంకొకటి డిమాండ్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చేసి చూడొచ్చు, బెన్నీ సిల్క్. అని చూడొచ్చు బెన్నీ సిల్క్ ఐటమ్స్లో. అండ్ ఇది కూడా బార్డర్ కూడా చాలా ఉంది మీడియం రేంజ్లో. అండ్ మీడియంలో మనకి బార్డర్స్ అయితే వస్తాయి, టూ సైడ్ మనకి మీడియం బార్డర్స్ వస్తాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, మనకి ఆల్ ఓవర్ శారీలో మనకి ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఇందులో చూడొచ్చు, పళ్ళు స్టైల్లో. అండ్ బ్లౌజ్, అండ్ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ బార్డర్ వచ్చేసి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం చూడండి జరీ లైన్స్, జరీ బుటాస్లో బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ ఇప్పుడు medium borders, two side equal borders అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది. కలర్ చార్ట్స్ కూడా అండ్ చూడొచ్చు ఈ టైప్ ఆఫ్ చా శారీస్ కూడా చాలా డిమాండ్. కలర్ చార్ట్స్ కూడా చూడండి, టోటల్ మనకి రన్నింగ్ కలర్స్ అయితే తీసుకొచ్చేసాం ఇందులో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు and చూడొచ్చు only seven ninety five.
seven ninety five,
Colour chart చాలా బాగుంది. ఇది స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే చాలా అంటే చాలా బెనిఫిట్ శారీస్ అండి ఇవన్నీ. అప్కమింగ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ పొంగల్కి అయితే చాలా డిమాండ్ నడుస్తాయి ఇలాంటి శారీస్. అండ్ ఇంకా కొత్త కొత్త చార్ట్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను చూడు, సింగిల్ కలర్ మ్యాచింగ్లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో సోషల్ సోషల్ మీడియాలో వైరల్ నడుస్తున్నాయి. వచ్చే సెలబ్రిటీ వేర్ శారీస్ అంటే ఇప్పుడు చాలా డిమాండ్. సాఫ్ట్ టిష్యూ, సాఫ్ట్ టిష్యూలో టోటల్ టోటల్ గొర్రె గోల్డ్ జరీ వీవింగ్ అండ్ వచ్చి గోల్డ్ జరీ వీవింగ్ వచ్చేసి బ్యూటిఫుల్గా. And all over sari look చూడండి ఒకసారి.
చూడొచ్చు. టోటల్ షైనింగ్ చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మనకి. అండ్ and running పళ్ళు ఉంటుంది ఇందులో, రన్నింగ్ బ్లౌజ్.
Same
టోటల్ చూడొచ్చు మొత్తం మనకి గోల్డ్ వీవింగ్లో. అండ్ చూడొచ్చు, గోల్డ్ జెరీ వీవింగ్లో బ్యూటిఫుల్ శారీగా. లైవ్లో శారీస్ చాలా బాగున్నాయి. అండ్ సాఫ్ట్ టిష్యూలో అండ్ బార్డర్ కూడా చూడండి, ట్రెండింగ్ బార్డర్ టోటల్ మనకి ఇది. అండ్ ఇందులో సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది and borders different different and base అయితే ఒకటే ఉంటుంది చూడొచ్చు. అండ్ చూడండి డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి. సింగిల్ కలర్ మ్యాచింగ్లో అంటే ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది ఇది. అండ్ ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలో, చీరలు కావాలనుకున్నా అన్ని క్వాలిటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి క్వాంటిటీలో. అండ్ ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only And చూడొచ్చు, ఓన్లీ ఎయిట్ సెవెంటీ ఫైవ్, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలకి చూడండి మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్లో గోల్డ్ జెరీ వీవింగ్ అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది సింగిల్ కలర్ మ్యాచింగ్లో.
eight seventy five.
అండ్ ఈ ఐటమ్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందర తొందర ఆర్డర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి సెమీ పట్టు శారీస్ కూడా చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ చూడొచ్చు మనకి Kanchi border. And Kanchi border కూడా ఇప్పుడు చాలా మంది సర్చ్ చేస్తున్నారు. అందులో కూడా మనకి రే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడొచ్చు మనకి బార్డర్ అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది, కంచి బార్డర్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా చూడండి టోటల్ గ్రాండ్ పళ్ళు అవుతుంది కొద్దిగా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, అండ్ టోటల్ ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్ పైన కూడా ప్రింట్ వచ్చేసి హ్యాండ్స్కి కంచి బార్డర్ వచ్చేసి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి చూడొచ్చు మొత్తం మనకి బార్డర్. అండ్ బుటీస్ కూడా చూడండి, బుటీస్లో కూడా మనకి టోటల్ జరీ వీవింగ్ బుటీస్ వచ్చేసి అండ్ చాలా బాగుంది శారీ. అండ్ ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ చూడండి. అండ్ చూడొచ్చు ఇది వచ్చేసి కలర్ చార్ట్ చూపించేస్తున్నాం. అండ్ ఇందులో మనకి different different designs.
Singles actually.
And video కోసం just randomly five to six samples మాత్రం చూపించేస్తున్నాం. మీరు కచ్చి టెక్స్టైల్ షాప్ విజిట్ అవ్వండి, లేదంటే స్క్రీన్ పై నెంబర్స్ని వీడియో కాల్ చేసి కూడా మీకు ఇందులో మోడల్స్ చూడొచ్చు. బెటర్ ఏంటంటే మీరు షాప్ లైవ్ విజిట్ చేశారంటే శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి shocking price and challenging price చెప్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only And చూడొచ్చు ఓన్లీ నైన్ సెవెంటీ ఫైవ్, తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలకే మనకి కంచి బార్డర్ అండ్ రిచ్ బుటీస్ స్టైల్లో మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
Nine seventy five.
అండ్ కలర్ చార్ట్స్ కూడా అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ చూడొచ్చు మనకి ఇంకొకటి ట్రెండింగ్ శారీ అయితే ఫ్యాన్సీ క్లాత్ పైన వచ్చేసి. అండ్ బార్డర్ చూడండి మనకి గజ్జి బార్డర్ వచ్చేసి మనకి పైన బుటీస్ కూడా చూడండి, మనకి గజ్జి బుటీస్ వచ్చేసి బట్ చాలా ట్రెండ్ నడుస్తుంది. డిస్ట్రిక్ట్ కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు, దానికోసం మనం ఆఫర్ ప్రైస్లో అయితే డిజైన్ తీసుకొచ్చేసాం చూడొచ్చు. అండ్ పళ్ళు కూడా చూడండి టోటల్ వీవింగ్లో చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా రిచ్ లుక్లో అయితే కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చూడొచ్చు బుటీస్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మనకి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇప్పుడు గజ్జి బార్డర్ అంటే ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ బుటీస్ కూడా ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా మనకి బుటీస్ అయితే ఉంటాయి. అండ్ ఇందులో కలర్స్ ఆప్షన్ చూడండి, కలర్స్ కూడా టోటల్ మనకి dark colour chart, total trending colour chart అయితే తీసుకొచ్చేసాం చూడొచ్చు బ్యూటిఫుల్గా.
అండ్ ఇది కూడా మనకి సెవెన్ పీస్ కలర్ చార్ట్ ఉంటుంది. కంపల్సరీ సెవెన్ పీస్ పర్చేజ్ చేయాలి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు and చూడొచ్చు కేవలం నైన్ థర్టీ తొమ్మిది వందల ముప్పై రూపాయలకి చూడండి ట్రెండింగ్ శారీస్ అయితే దొరుకుతున్నాయి.
Nine thirty,
క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ స్టైల్ ఆఫ్ శారీస్ కావాలని కూడా ఇంకా మోడల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. వీడియో కోసం just one or two designs మాత్రమే. మీరు స్టోర్ విజిట్ అవ్వండి, స్క్రీన్ పైన నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి, లేదంటే వాట్సాప్ నుంచి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్. అండ్ ఇది వచ్చేసి మనకి ఇంకొకటి మన డిస్ట్రిక్ట్ కస్టమర్స్ కోసం డిమాండ్ అయితే వచ్చేసింది పేపర్ సిల్క్. పేపర్ సిల్క్లో వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బార్డర్ కూడా చూడండి, మనకి టోటల్ మనకి మీడియం బార్డర్ వచ్చేసి టోటల్ మనకి trending border. And all over sari పైన మనకి ఫ్లవర్ బుటీస్ వచ్చేసి అండ్ చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అయితే మనకి సింపుల్గా చాలా డీసెంట్ పళ్ళు అవుతుంది. అండ్ చూడొచ్చు మనకి ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కూడా మనకి చూడొచ్చు. And all over sari, sari పైన కూడా చూడండి కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చేసి అండ్ లోపల వచ్చేసి ఫ్లవర్ బుటీస్, జరీ బుటీస్ వచ్చేసి బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ టోటల్ ఇప్పుడు పేపర్ సిల్క్ అంటే చాలా అంటే చాలా ట్రెండ్ నడుస్తుంది. And light weight, total light వెయిట్లో ఉంటుంది, గ్రామ్స్లలో ఉంటాయి అన్నమాట మనకి శారీస్ ఇవి, అంత లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ చూడొచ్చు కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. అండ్ ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అయితే చెప్తున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ and చూడొచ్చు కేవలం లెవెన్ హండ్రెడ్, లెవెన్ హండ్రెడ్కి అయితే చూడండి మనకి paper silk saris.
eleven hundred,
And total set wise purchase చేయాలి, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి. ఆల్ ఓవర్ ఇండియా మన మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్. ఇది వచ్చేసి ఇంకొకటి మన క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం స్పెషల్ హాట్ కేక్ డిజైన్ అయితే తీసుకొచ్చేసి చూడొచ్చు. బెనారస్ పట్టు, టోటల్ మనకి బెనారస్ జాల్లో వచ్చేసి ఆల్ ఓవర్. అండ్ కింద వచ్చేసి మనకి బార్డర్ చూడండి, టోటల్ ట్రెండింగ్ బార్డర్ ఇది. అండ్ జాల్లో కూడా చూడండి టోటల్ మనకి జరీ, టోటల్ జరీ. అండ్ పళ్ళు చూడండి టోటల్ హెవీ పళ్ళు, టోటల్ హెవీ పళ్ళు చూడొచ్చు, చాలా బాగుంది పళ్ళు కూడా. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, బార్డర్ చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, బెనారస్ పైన మనకి జాల్, టోటల్ మనకి జాల్ స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా టోటల్ ఇలా జాల్ చూడండి చాలా బాగుంది. అండ్ ఇట్లా బార్డర్ కూడా చూడండి, మనకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది ఇది. అండ్ కలర్ చార్ట్స్ కూడా నేను చెప్తున్నాను కదా, ఇది చాలా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ఇది బెనారస్ జాల్ శారీస్ అంటే చూడొచ్చు, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్స్ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే తీసుకొచ్చేసాం. కంపల్సరీ ఇది కూడా మీరు స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఛాలెంజింగ్ ప్రైస్ అండ్ మీరు కూడా డబుల్ ప్రాఫిట్స్ పొందాలి, అలాంటి ప్రైజెస్ అయితే చెప్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు And చూడొచ్చు ఓన్లీ ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్, పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలకి చూడండి కలర్ చార్ట్స్ బాగా చాలా బాగుంది.
twelve twenty five.
అండ్ ఇవే ఐటమ్స్ మనకి బయట షోరూమ్ మాల్స్లో ట్రిపుల్ ప్రాఫిట్ చేసి అమ్ముతున్నారు. కంపల్సరీ ఐటమ్ పర్చేస్ చేయండి. అండ్ మీ దగ్గర కూడా కొత్త కొత్త కస్టమర్స్ యాడ్ అయిన అవుతారు.